కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై ఐదు సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉంది, కుటుంబ పరంగా ఆర్థిక పరంగా అప్పుల బాధతో బాధపడుతున్న వారికి రేపటి రోజున జరిగేటువంటి పరిణామాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి అంటే సాయంత్రం ఆరు తర్వాత మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి రేపటి రోజున ఏం జరగబోతుంది, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి ఆర్థిక పరంగా కొంత స్థిరత్వం కనపడుతుంది. కొత్త ఖర్చులు ఎదురైన వాటిని జాగ్రత్తగా నియంత్రించగలరు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అప్పులు లేదా రుణాల విషయంలో కొంత ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, కానీ ముందుకు పరిశీలించి నిర్ణయం నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. చిన్న చిన్న ఖర్చులను నియంత్రించండి. లాభాలు పెట్టుబడుల విషయంలో పెద్దవారిని లేదా నమ్మకమైన వారిని సంప్రదించడం మంచిది. అదృష్టం మీ వైపు ఉన్న జాగ్రత్త అవసరం. ఈరోజు ఆర్థికంగా మంచి స్థిరత, ఆ జాగ్రత్తలో లాభాలు పొందే రోజు అని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున అప్పుల బాధతో అంటే ఈ రేపటి రోజున కొంత ఉపశమనం ఇచ్చేలా కనిపిస్తుందని చెప్పొచ్చు. అప్పుల భారంతో ఉన్న వారికి కొత్త మార్గాలు, సాయం లేదా అప్ర అప్రత్యక్షంగా వచ్చే ఆదాయం ద్వారా కొంత స్వాంతన లభించే అవకాశం ఉంటుంది. రుణ సమస్యలు ఒక్కసారిగా తీరకపోయినా వాటిని తగ్గించి సానుకూల పరిణామాలు అయితే మొదలవుతాయని చెప్పుకోవచ్చు. రుణ చెల్లింపుతో తొందరపాటు చేయకండి, నెమ్మదిగా ప్లాన్ చేసుకోండి. కొత్త అప్పులు తీసుకోవడం తప్పించుకోండి. పెద్దల సలహా తీసుకోవడం లేదా నమ్మకమైన మిత్రుల సలహా సహాయం పొందడం చాలా మంచిది. అదృష్ట సూచన వచ్చేసి ఈరోజు మీకు చిన్న ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలు ఇవ్వగలవు. సహనం పాటిస్తే అప్పుల భారాన్ని తగ్గించే మార్గం అయితే కనపడుతుంది. కుటుంబ పరిస్థితి గురించి తెలుసుకుందాం. కుటుంబంలో శాంతి, అనురాగం కనపడుతుంది. పెద్దలతో మంచి అనుబంధం ఉంటుంది. ఇంతకాలంగా ఉన్న కొన్ని చిన్న చిన్న విభేదాలు సర్దుమణిగే అవకాశం ఉంటుంది. సోదరు లేదా బంధువుల నుండి సహాయం లభించవచ్చు. ఇంట్లో కొత్త పనులు ప్రారంభించే ఆలోచనలు అయితే వస్తాయి. ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాం. ప్రేమలో ఉన్న వారికి ఆనందకరమైన క్షణాలు వస్తాయండి. భాగస్వామి సహకారం బలంగా ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వివాహితుల మధ్య చిన్న విషయాలపై చర్చలు జరిగినా అవి పెద్ద సమస్యలుగా మారవు. స్నేహపూర్వక సంభాషణ వలన బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యులకు సమయం కేటాయించండి. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా మరింత దగ్గరవుతారు. మాటల్లో జాగ్రత్త వహిస్తే అన్ని సంబంధాలు బాగానే ఉంటాయి. మొత్తంగా చెప్పాలంటే రేపటి రోజున కుంభరాశి వారికి కుటుంబం, ప్రేమ సంబంధాలలో సానుకూలత, శాంతి, అనురాగం ఎక్కువగా కనపడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉంటుందంటే, ఉద్యోగ పరంగా రేపటి రోజున ఉద్యోగంలో కుంభరాశి వారికి కొంత పాజిటివ్ ఫలితం కనిపిస్తుందండి.
మీరు చేసిన కృషికి గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసించవచ్చు. కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ అవి మీకు మంచిది మంచినే కలిగిస్తాయి. వృత్తిపరంగా సృజనాత్మక రంగంలో లేదా కొత్త ఆలోచనతో పనిచేసే వారికి ఇది మంచి రోజు. మీరు ప్లాన్ చేసిన పనులు ముందుకు కదులుతాయి. కొంత ఆలస్యం అవుతున్న ప్రాజెక్టులు వేగం పొందుతాయి. వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం చేసేవారికి కొత్త అవకాశాలు వస్తాయి. లాభదాయకమైన కాంట్రాక్టులు ఏర్పడే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త అవసరం, కానీ పాత పెట్టుబడుల ద్వారా కొంత లాభం వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కొత్త పనుల్లో తొందరపడకండి, ఆచితూచి అడుగులు వేయండి. సహచరులతో సహకారం పెంచుకోండి, అది మీ ఎదుగుదలను దోహదం చేస్తుంది. వ్యాపారంలో కస్టమర్ నమ్మకం కాపాడుకోవడానికి మీద దృష్టి పెట్టండి. మొత్తంగా చెప్పాలంటే కనుక రేపటి రోజున కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మంచి ప్రగతి అవకాశాలు కనిపించే రోజు. అలాగే రేపటి రోజున దాంపత్య జీవితం ఎలా ఉందో తెలుసుకుందాం. దాంపత్య జీవితంలో శాంతి, అనురాగం ఎక్కువగా ఉంటుంది. దంపతుల మధ్య ఉన్న చిన్న విభేదాలు సర్దుమణిగే అవకాశం ఉంది. మీరు భాగస్వామితో మాట్లాడిన మాటలు ఆయన లేదా ఆమె మనసు గెలిచేలా ఉంటాయన్నమాట. జీవిత భాగస్వామి సహకారం, ప్రోత్సాహం మీకు దొరుకుతుంది. కలిసి ఏదైనా కొత్త పనిని చేయాలనే ఆలోచన వస్తుంది. కొంతకాలంగా ఉన్న ఉద్రిక్తతలు తగ్గిపోతాయి. ప్రేమ, నమ్మకం బలపడే రోజు అనమాట ఇది. మాటల్లో సహనం, మృదుత్వం పాటించండి. భాగస్వామితో సమయం గడపండి, అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. చిన్న చిన్న విషయాలను పెద్దగా తీసుకోకుండా వదిలేస్తే ఆనందం పెరుగుతుందన్నమాట. మొత్తంగా చెప్పాలంటే కుంభరాశి వారికి రేపటి రోజున దాంపత్య జీవితం స్నేహపూర్వకంగా, ప్రేమతో, పరస్పర సహకారంతో నిండిన రోజు అవుతుందన్నమాట. సోమవారం రోజు ప్రధానంగా శివపార్వతుల ఆరాధనకు శుభదినం. కాబట్టి కుంభరాశి వారు రేపటి రోజు చేయదగిన కొన్ని పూజలు, పరిహారాలు, దానాలు ఇలా ఉన్నాయి. పూజలు పరిహారాలు వచ్చేసి ఉదయం స్నానం చేసి శివాలయంలో పాలు, నీళ్లు, బెల్లం, గంగాజలం, బిల్వదళాలతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి. తెలుపు రంగు పూలతో శివలింగాన్ని అలంకరించడం మంచిది. చంద్రుడి కరుణ కోసం రాత్రి పాలతో చేసిన ప్రసాదం అంటే పాయసం సమర్పించి కుటుంబంతో పంచుకోవాలి. చేయదగిన కొన్ని దానాలు వచ్చేసి గేదె పాలు లేదా పెరుగు దానం చేయడం శ్రేయస్కరం. పేదవారికి తెల్ల బట్టలు, బియ్యం లేదా బెల్లం ఇవ్వడం చాలా మంచిది. ఆలయాల్లో నీటి సదుపాయం చేయడం అంటే నీటి పాత్రలు పెట్టడం మంచి ఫలితాలను అయితే ఇస్తుందన్నమాట. పెద్దల ఆశీర్వాదం తీసుకుని రోజు ప్రారంభించండి. ఇంట్లో శాంతి కోసం సాయంత్రం దీపం వెలిగించి శివపార్వతులకు ప్రార్థన చేయండి. పాముల విగ్రహం అంటే నాగదేవత వద్ద పూజ చేస్తే కుటుంబ సమస్యలు, అప్పుల భారాలు తగ్గుతాయి. మొత్తంగా రేపటి రోజు కుంభరాశి వారి శివారాధన, చంద్రుడి శాంతి పూజలు, సస్తహాయం దానాలు చేయడం ద్వారా ఆర్థిక భారాలు, కుటుంబ సమస్యలు తగ్గి శాంతి శాంతి అనేది లభిస్తుంది. రేపు సాయంత్రం ఆరు తర్వాత జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారండి. రేపు ఆరు గంటల తర్వాత మీ జీవితంలో కొత్త మార్పు సంకేతాలు కనపడతాయి. మీరు ఊహించని సందేశం, పరిచయం లేదా అవకాశం రావచ్చు. ఇప్పటి వరకు నిలిచిపోయిన పనులు ముందుకు కదలడం మొదలవుతాయి. కుటుంబంలో లేదా వ్యక్తిగత జీవితంలో ఆనందాన్ని పంచే చిన్న సర్ప్రైజ్ ఎదురవుతుంది.
ఇది ఒక రకంగా మీకు ఆత్మవిశ్వాసం పెంచే సమయం. అదృష్టం అనేది మీ వైపు తిరగడం ప్రారంభమవుతుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్న విషయం మీద శుభవార్త వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా చెప్పాలంటే రేపు సాయంత్రం ఆరు తర్వాత జరిగే పరిణామాలు మీ జీవితంలో ఆశ్చర్యం కలిగించే సానుకూల మార్పులుగా తీసుకొని వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు చేస్తే దరిద్రం దూరమై శాంతి ఐశ్వర్యం కలుగుతాయి. శాస్త్రాలు కూడా సోమవారం శివారాధన, దాన ధర్మాలు చేయడం అత్యంత శుభమని చెప్తున్నాయి. చేయదగిన కొన్ని ముఖ్యమైనటువంటి దానాలు వచ్చేసి పాలు, బెల్లం, పెరుగు, బియ్యం వీటిని పేదవారికి లేదా ఆలయ ఆలయంలో దానం చేస్తే ఆర్థిక సమస్యలు, ఇబ్బందులన్నీ తగ్గుతాయి. తెల్ల బట్టలు అంటే ముఖ్యంగా వృద్ధులకు లేదా నిజమైన అవసరం ఉన్న వారికి ఇస్తే దరిద్రం తొలగిపోతుంది. నీటి దానం, ఆలయాల్లో నీటి పాత్రలు ఉంచడం, దాహార్తులైన వారికి నీరు అందించడం ద్వారా పుణ్యం లభిస్తుంది. బెల్లం లేదా నువ్వులు వీటిని ఆలయంలో లేదా పేదవారికి ఇవ్వడం వలన అప్పుల బాధ తగ్గుతుంది. వంట చేసిన ఆహారం పేదవారికి, ఆవశ్యకత కలిగిన వారికి భోజనం పెట్టడం అత్యంత శ్రేయస్కరం. అదనపు శుభవా శుభ సూచనల గురించి తెలుసుకుందాం. సోమవారం రోజున శివాలయంలో పాలు, బెల్లం, బిల్వ పత్రాలు సమర్పించడం అత్యంత శుభప్రదం. గోపాలులకు అంటే గోవులకు పచ్చి గడ్డి పెట్టడం లేదా దరిద్రం తప్పకుండా తొలగిపోతుందన్నమాట. చిన్నపిల్లలకు, పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం వలన, స్వీట్లు ఇవ్వడం వలన ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. రేపటి రోజు మీ జీవితంలో కొన్ని అనుకోని పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు ఊహించని శుభవార్త లేదా కొత్త అవకాశం ఎదురవబోతుంది. ఆర్థికంగా, వ్యక్తిగతంగా మీరు ఆశ్చర్యపరిచే శుభ పరిణామం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కానీ ఒక ముఖ్యమైన సూచన, రేపటి రోజు అందరూ మీ నిజాయితీని సరిగా అర్థం చేసుకోకపోవచ్చు. కొంతమంది వ్యక్తులతో మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యాలను అందరికీ చెప్పకుండా అవసరమైన చోట మాత్రమే మాట్లాడితే మంచిది. పని స్థలం లేదా కుటుంబంలో చిన్న అపార్థాలు రావచ్చు కాబట్టి సహనం అనేది చాలా అవసరం. మొత్తం మీద రేపటి రోజున మీరు ఆశ్చర్యపరిచే శుభపరిణామాలు ఉంటాయి. కానీ కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని మరింత బలంగా నిలుపుకుంటారు. అలాగే మీ జీవితంలో రేపటి రోజున కొన్ని ఆశ్చర్యకరమైన మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. అనుకోని పరిణామాలు మీ ముందుకు వస్తాయి. కానీ ఈ సమయంలో ఒక ముఖ్యమైన హెచ్చరిక గుర్తుంచుకోవాలి. ఎవరిని అతిగా త్వరగా నమ్మకండి. అందరూ మీకు మేలు చేస్తారని అనుకోవద్దు. కొంతమంది వ్యక్తులు మీ విశ్వాసాన్ని వంచ వచించడానికి ప్రయత్నించవచ్చు. మాటలతో మాయ చేసేవారిని జాగ్రత్తగా మీరు గమనించుకోవాలి. మీరు నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉండొచ్చు కాబట్టి అవసరమైన చోటే నమ్మకం పెట్టుకోండి. రేపు మీ జీవితంలో అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. తప్పకుండా మోసం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. రేపు కొన్ని ప్రత్యేక పూజలు చేసుకోండి. శివాభిషేకం, పాలు, తేనె, గంగాజలం, బెల్లం, బిల్వ పత్రాలతో శివలింగానికి అభిషేకం చేయండి. అలాగే చంద్రపూజ, సోమవారం రోజు చంద్రుడి కృప కోసం తెల్లటి పువ్వులు, పాలు సమర్పించి ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. నాగదేవత పూజ, పాముల విగ్రహం వద్ద పాలు లేదా గంధం సమర్పించడం ద్వారా కుటుంబ సమస్యలన్నీ తగ్గిపోతాయి. రాత్రి సమయంలో ఆవు పాలతో చేసిన పాయసం శివపార్వతులకు సమర్పించి తర్వాత కుటుంబంలో పంచుకోవాలి. అప్పుల బాధ తగ్గేందుకు ఆలయంలో లేదా పేదవారికి బెల్లం, నువ్వులు, బియ్యం దానం చేయండి. శత్రు ఇబ్బందులు తగ్గించడానికి ఇంటి ముందు దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి.
ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం నీటి దానం చేయడం శ్రేయస్కరం. సోమవారం రోజు ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపారాధన చేస్తే శాంతి, ఆర్థిక స్థిరత్వం వస్తుంది. పేదవారికి పాలు, పెరుగు లేదా తెల్లటి దుస్తులు ఇవ్వడం వలన దరిద్రం అనేది తొలగిపోతుంది. మొత్తంగా చూసుకుంటే కుంభరాశి వారికి రేపు చేసే శివాభిషేకం, చంద్రపూజ, దానం ద్వారా శాంతి, ఐశ్వర్యం, కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.